మా దుశ్యాంత్ బాబుకి ఈ రోజు నుంచి యూనిట్ టెస్టులు పెడుతున్నారు. ఉదయం నుంచి రాసుకుంటున్నాడు ఏబిసిడీలు. రాసావా? వచ్చాయా? అయితే బాగా రాయాలి నాన్న ఎగ్జామ్ ఈరోజు. రాస్తావా మరి? మఠం వేసుకోవాలి. Good boy. ఏ నుంచి ఎఫ్ వరకు ఇచ్చారు కదా, రాయాలి మరి, ఓకేనా? ప్రిపేర్ అయ్యావా? ఏం రాస్తున్నావు చూపించు. ఇయ్యా?
ఇయ్యే రాస్తున్నా.
నానా దండం పెట్టుకో.
ఓం అంటున్నాయా? ఓం P X Y.
Numbers కాదు నాన్న ఇవి. శుక్లాం వరదరం, దండం పెట్టుకోవాలి. దండం పెట్టుకో, స్ట్రైట్ గా నిల్చోని. శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోప శాంతే. ఓం నమ శివాయ. దుర్గమ్మ, నేను బాగా పరీక్ష రాయాలి, నన్ను ఆశీర్వదించు.
ఆశీర్వదించు.
బాగా ఎగ్జామ్ రాయని చెప్పు. ఓం నమ శివాయ. దుష్యంత్, ఎగ్జామ్ బాగా రాయు. All the best. Bye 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 నానా, బాయ్.
బాయ్.